మీరు ఇప్పుడు కుజుపటాలియా మొదటిసారిగా వేశారు కదా, పంట ఎలా ఉంది మీకు?
పంట అయితే నేను అక్కడ చూసిందల్లాగానే ఉంది, ఇబ్బంది అయితే ఏమీ లేదండి.
ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా? ఉమ్.
మనం వేసిందల్లా జీవామృతము, ఘనజీవామృతము వేయలేదు. నవధాన్యాలు వేసాం, అది ఒక్కటే దానికి మెడిసిన్ అండి. నవధాన్యాలు వేయటం వల్లే దానికి ఆ పోషకాలన్నీ భూమి అదే అందించేస్తుందండి ఆటోమేటిక్గా.
ఉహు.
ఇంకొక విషయం ఏంటంటే మన ఈ పద్ధతిలో కషాయాలు చల్లుతాం కదండి.
ఉమ్.
మేము వేపగింజలు ఇంగువ ఒక్కసారి ఒక్కసారి చల్లామండి.
పురుగు తెగుళ్ళ గురించా ముందుగా? ఆ. ఉహు.
తర్వాత ఏం కూడా చల్లలేదండి.
ఉహు.
మొన్న పాలు పోసుకునే దశలో పంచగవ్య చేశానండి స్ప్రే.
ఉహు. ఉహు.
అంటే గింజ నాణ్యంగా ఉండటానికి, సడువు రావటానికి పంచగవ్య చేసాం.
ఉహు. పంచగవ్య.
లేదా పుల్లటి మజ్జిగైనా చల్లుకోవచ్చండి.
ఉహు.
ఇంకా అంతకుమించి నేను స్ప్రేలు ఏమీ చేయట్లేదండి. ఎందుకంటే తెగులు లేదు, పురుగులు కూడా కంట్రోల్ అండి.
ఉహు. ఉహు.
దానివల్ల పురుగుల ఖర్చు, తెగులు ఖర్చుకి కూడా మన కషాయాలు ఉన్నాయి అన్నిటికీ, కానీ అవి కూడా చల్లలేదండి ఆ కషాయాలు కూడా.
అదే అదే. ఉహు.
ఇవన్నిటికీ కారణం మేము అనుకునేది ఏంటంటే ఈ నవధాన్యాలు వేయటం వల్ల భూమిలో సత్తువ అనేది ఉండి ఎప్పుడైతే మనిషికైనా మొక్కకైనా రోగ నిరోధక శక్తి ఉంటుందో ఎటువంటి వ్యాధులు ఎటువంటి తెగుళ్ళు రావు.
భూమిలో ఆ సత్తు అనేది వచ్చి మొక్క కూడా
కాబట్టి ఆ భూమికి కూడా కావలసినవన్నీ చల్లుతున్నాం కాబట్టి తెగుళ్ళు అనేవి లేవండి. మెయిన్ తెగుళ్ళు లేవు, మనకి పురుగు కూడా కంట్రోల్లోకే ఉంటుందండి.
ఉహు.
పక్కన కెమికల్ చూస్తే ఏదో ఒకటి దానికి తెల్లకంకి అలాంటివన్నీ వస్తాయి. మాకు ఎక్కడ కూడా తెల్లకంకి కూడా లేదండి వరిలోను.
ఉహు.